పాత ఉపాధ్యాయులనే కొనసాగించాలనే డిమాండ్తో హైదరాబాద్ గచ్చిబౌలి గౌలిదొడ్డిలోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఇప్పటి వరకు ఉన్న ఫ్యాకల్టీ ఉపాధ్యాయులను తొలగిస్తూ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఐఐటి, నీట్లలో ప్రవేశాల కోసం శిక్షణ ఇచ్చే టీచర్లను రాత్రికి రాత్రి తొలగిస్తే కొత్త వారితో తాము ఇబ్బంది పడాల్సి వస్తుందని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతి ఏడాది తమ కేంద్రం నుంచి 30 నుంచి 40 మంది ఐఐటి, నిట్లు ఎంపికవుతారని తెలిపారు. ఇప్పటి వరకు తమకు శిక్షణ ఇచ్చిన 8 మంది టీచర్లను తొలగించారని, కొత్తగా వచ్చిన వారు ఐఐటి, నిట్ సిలబస్ల పాఠాలు చెప్పలేక ఇబ్బంది పడుతున్నారని విద్యార్థులు చెప్పారు. విద్యాశాఖ జాయింట్ సెక్రటరీ సక్రు నాయక్ వచ్చి సోమవారం వరకు సమస్యకు పరిష్కారం ఇస్తామని హామీ ఇవ్వడంతో విద్యార్థులు ఆందోళన విరమించారు. ఒకవేళ సమస్య పరిష్కరించకపోతే యథావిధిగా ఆందోళన కొనసాగిస్తామని విద్యార్థులు స్పష్టం చేశారు.
లాస్ట్ 1 మంత్ నుంచి ఇక్కడ ఏం జరుగుతుందంటే, లాస్ట్ మంత్ మా టీచర్స్ వాళ్ళకు జూన్ నుంచి శాలరీస్ రాలేవు. మే హాఫ్ మంత్ జూన్ నుంచి శాలరీస్ రాలేవు. అయితే శాలరీస్ రాలేవు కాబట్టి మా సార్ వాళ్ళు స్ట్రైక్ చేశారు. అంటే మీద వరకు ఇది తెలవాలని, గవర్నమెంట్ వాళ్ళకి తెలవాలని స్ట్రైక్ చేశారు. అయితే వాళ్ళు 2 డేస్ స్ట్రైక్ చేశారు. అయినా సరే మా కోసమని, మేము పేదోళ్ళమని వాళ్ళు కన్విన్స్ అయ్యారు. శాలరీస్ పక్కన పెట్టి మా కోసమని చెప్దామని కంటిన్యూ చేశారు సార్. అంటే మీరు అకాడమిక్ ఇయర్లో వీళ్ళని వదిలేస్తే వీళ్ళు ఏమవుతారు, సీట్లు తగ్గుతాయి, ఐఐటి సీట్లు, నీట్ సీట్లు తగ్గుతాయి అని అనుకొని కంటిన్యూ చేశారు సార్. మొన్న మేడం ఆఫ్టర్నూన్ మెయిల్ వచ్చింది, all the private faculty are terminated అని వచ్చింది. వాళ్ళ ప్లేస్ లో ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ ఫ్యాకల్టీ అని తెద్దామని, అంటే గవర్నమెంట్ ఫ్యాకల్టీ తెద్దామని వాళ్ళతో చెప్పిద్దామని ఉన్నారు ఇప్పుడు. అయితే ఆ గవర్నమెంట్ ఫ్యాకల్టీ ఏంటంటే వాళ్ళకు ఐపీ వరకు వచ్చు, ఐపీ అంటే మన స్టేట్ సిలబస్ వరకు చెప్పగలుగుతారు. వాళ్ళని మేము డౌట్లు అడిగితే ఏమంటున్నారంటే, డౌట్లు అడిగితే ఇది మాకు తెలియదు, మేము ఐఐటి సిలబస్ చెప్పలేదు ఇప్పటి వరకు, మేము ఐపీ వరకు అంటే చెప్పగలుగుతా. ఒకవేళ గట్టి డౌట్లు అడిగితే గూగుల్ చేస్తుండ్రు, మేము ఐఐటి నీట్ లాంటి పుస్తకాలు చూపిస్తే ఏమో వింతగా చూస్తున్నారు సార్.
కాంపిటేటివ్ వల్ల బయట 6th class వరకు ఐఐటి అంటే ఏందో తెలుస్తుంది. ఒక ఎంపీసీ ఫీల్డ్కి వచ్చి కెమిస్ట్రీ ప్రొఫెసర్కి ఈడ అలాట్ చేసారు కెమిస్ట్రీ ప్రొఫెసర్ని. ఆయన ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడ అంట. ఆ కెమిస్ట్రీ ప్రొఫెసర్కి మెయిన్స్ అంటే తెలియదు. ఆయన మెయిన్స్ అంటే యూపీఎస్సీ మెయిన్స్ అనుకుంటుండు. ఇట్లా మెయిన్స్ అడ్వాన్స్ ఐఐటి ఉంటుంది అనేది ఆయనకు తెలియదంట. ఆయన ఏమంటుండు, సింగేజ్ బుక్స్, అరియాంత్ బుక్స్ మేము సాల్వ్ చేసే బుక్స్ ఉంటాయి. ఆ బుక్స్ చూసి వింత వింత చూసి ఇవన్నీ మీరు సాల్వ్ చేసుకోర్రి, నాకు సంబంధం లేదు, నేను జస్ట్ ఐపీ వరకు చెప్పుకుంటూ వెళ్ళిపోతా. ఇన్ని రోజులు మాకున్న వాళ్ళు ఐఐటి ఫ్యాకల్టీ చెప్పేటోళ్ళు, ఐఐటి చెప్పేటోళ్ళు. మేము ఎక్కడి నుంచో పేద పిల్లలు అన్ని విలేజ్ల నుంచి వచ్చి ఇక్కడ ట్రావెల్ చేస్తున్నాం. మాకు మా పాత ఫ్యాకల్టీ కావాలి. మా పాత ఫ్యాకల్టీ వచ్చినంత వరకు మీ స్ట్రైక్ అయితే ఆపం.
మాకు అసలు మంచిగా చెప్పే సార్సే లేకుండా ఉంటే మేము ఎట్లా చేసుకోవాలి? అసలు ఇవాళ టీచర్స్ డే, మాకు టీచర్స్ లేని మేము అసలు ఎట్లా చేసుకోవాలి టీచర్స్ డే? మమ్మల్ని అసలు ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. ఒక నెల నుంచి ఇట్లా అవుతుంది, కాకపోతే బయటకు వస్తలేదు. టీచర్స్ ని వాళ్ళు senior faculty uncle, private faculty అయితే గవర్నమెంట్ వాళ్ళకి శాలరీ ఇస్తలేదు. 4 మంత్స్ నుంచి వాళ్ళకి శాలరీ కూడా లేదు. వాళ్ళు అయినా వచ్చి మా క్లాసెస్ చెప్తా అంటే కనీసం జాలి కూడా లేకుండా తీసేసిర్రు. మీకు జేఎల్స్ వస్తారు, మంచిగా చెప్తారు, ఐపీకి నీట్కి మంచిగా ప్రిపేర్ చేపిస్తారు అని అంటారు. వచ్చిర్రు, ఏం చెప్పారు? కనీసం డైల్యూషన్ స్పెల్లింగ్ కూడా రావట్లేదు వాళ్ళకి. ఖచ్చితంగా.
1.5 మంత్ నుంచి తీసేస్తాం, ఉంచుతాం, తీసేస్తాం, ఉంచుతాం, ఉంచుతాం, ఉంచుతాం అని చెప్పిర్రు. ఉంచి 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 మొన్న తీసేసిర్రు. కారణాలు ఎందుకు చెప్పిర్రు, ఏం చెప్పిర్రు అంటే ఇంతకన్నా బెస్ట్ ఫ్యాకల్టీని పెడతామని అన్నారు. వచ్చిర్రు, వచ్చినాక వాళ్ళు మాకు నీట్ లెవెల్ చెప్తలేరు, ఐఐటి లెవెల్ చెప్తలేరు, ఐపీఈ లెవెల్ కన్నా తక్కువనే ఉంది. ఇంకా ఎట్లా మమ్మల్ని డౌట్స్ అడుగుతున్నారు, మా డౌట్స్కి రేపు ఆన్సర్స్ చెప్తున్నాం అంటున్నారు, లేకపోతే థ్రోట్ పెయిన్ అంటున్నారు.
సార్, ఒక స్టూడెంట్ ఈ ఏజ్ లో కన్ఫ్యూజ్ అయిందంటే అర్థం ఉంటుంది. ఆ డౌట్స్ క్లారిఫై చేయాల్సింది ఎవరు? టీచర్స్. అదే టీచర్స్ కన్ఫ్యూజ్ అయితే మా పరిస్థితి ఏంటి?